అరే నేను చెప్పింది ఆదుకుందా?
బే.
కకృతి పడి 5,000 10,000 ఒప్పుకున్నావనుకో, పొడిచి పొడి దొబ్బుతా.
బే. బే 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 బే.
అది ఎట్లా ఏంటి అని నేను అక్కడ చెప్తా.
బే.
మినిమం 25,000.
బే.
ఆ,
బే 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 బే. బే బే.
ఏంట్రా?
బే బే.
ఇవాళ పొద్దుల సంధి టీలు కాఫీలు టిఫిన్లు అన్ని బాగా దుబ్బి తింటున్నావుగా, ఇంకేంటి? ఓ, ఆ సెటిల్మెంట్ పూర్తి అవ్వక నాకు పిచ్చెక్కిపోతుంది. సంసయితా నీ పైసలు నీ పడదొబ్బుతా. రేపు మైదానం అది సెటిల్ అయితే మనకు చాలా లైఫ్ టర్న్ అవుతుందిరా. ఆ బెబ్బేలకి ఎబ్బేరింది మాటలు వస్తాయిగా. ఇక్కడ మన ఇద్దరమే కన్నా మాటలు చావచ్చుగా.
బే బే బే.
ఆ బెబ్బేనే తగలడు.
ఎలా సీనా? మొన్న సెటిల్మెంట్కో సీన్ వచ్చాడు, నిన్న ఇంకో సీన్ వచ్చాడు, ఈవేళ నువ్వు వచ్చావు. ఏంట్రా ఇదే?
<laughs> ముగ్గురు పేర్లు సీన్లే. అయినా ఈ సీన్ లోకి ఈ సీన్ గాడే అవసరం. అయినా ఏంటి, మేము ఎప్పుడు 24/7 నీకు సర్వీస్ లో ఉంటాం, నీకు ఇష్టం లేదా? ఇప్పుడు వెళ్ళిపోతా నాకు.
ఆహా, ఆగరా సీనా, ఏంట్రా అంత తొందరపడతావు చంటి కుర్రోళ్ళగా?
అంతేనంటవా?
హాయ్ ప్రసాద్, మన రూఫ్ గార్డెన్కి వచ్చేయండి.
పహల్వాన్ పరమేశ్వర్ గారు రావడానికి ఒక గంట పడుద్ది. అంతకంటే ముందు వచ్చి నేను ఏం చేయాలి? దుద్దరు.
ఆగరా బాబు. రే, నా ఫ్లాష్ బ్యాక్ నీకు తెలియదురా, నువ్వు ఉండాలి.
అయ్యో, నేను ఉండాలంటే నాకు ఫుల్గా ఎంటర్టైన్ చేయాలి, నీ వల్ల కాదు.
ఎంటర్టైన్మెంటా? Entertainment.
Yes.
You want entertainment?
Yes.
You want entertainment?
Yes.
Entertainment. ఈ హైదరాబాద్ లో రాళ్ళు కనిపించింది ఎవరు?
ఎవరు?
It's me.
You. Hyderabad లో అతను పెద్ద బిల్డింగ్లు అయిపోతాయి.
హైదరాబాద్ లో రాళ్ళనే కరిగించిన వాడిని ఆఫ్టర్ నిన్ను ఎంటర్టైన్మెంట్ చేయలేనా? బచ్చా. సీనా వచ్చావా? దా వచ్చేయ్.
వచ్చానండి.
ఇక చూసుకో.
స్టార్ట్ చేయండి.
కోయారే కోయి కోయి కోయ బామారే చందమామ, కోయారే కోయి కోయి కోయ బామారే చందమామ, కోయారే కోయి కోయి కోయ బామారే చందమామ, కోయి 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 ఓ టమాటా కోయి 5 కేజీలు కోయి.
10 కేజీలు
అది యూట్యూబ్ లో బాగా ఫేమస్ అయిన సాంగ్ కదా. అందులో ఏమో క్వశ్చన్ కోడిని, మీరేమో టమాటా కోయమంటారా?
టమాటా కొట్టి ఆ రుచే వేరు. ఆ రుచి నీకేం తెలుసురా? ఊరు ఊరిపోతుంది. ఏ scene number 2, scene number 1, ఆ రుచే వేరా. టమాటా టమాటా. హైదరాబాద్ లో ఉన్న ఇంజనీర్లు ఇల్లు కట్టలేకపోతుంటే ఎక్కడో గోవాలో ఉండే నన్ను పిలిపించారు, ఉపయోగించుకున్నారు. అప్పుడు నేను నా సంగీతంతో రాళ్ళు కరిగించాను, వాళ్ళు ఇల్లు కట్టించుకున్నారు. That is me, music director Sippi. కొయ్ కొయ్ టమాటా కొయ్ కోయారే కొయ్ కొయ్ కోయ టమాటా కోయ కోయారే కొయ్ కొయ్ కోయ హమారే చందమామ కోయ్ కోయారే కొయ్ కొయ్ కోయ హమారే చందమామ కోయారే కొయ్ కొయ్ కోయ హమారే చందమామ కోయారే కొయ్ కొయ్ కోయ హమారే చందమామ.
మీరు దగ్గర పాసాడు.